Welcome to Top Telugu TV. నమస్తే, నేను వనిత. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత pawankalayan harihara veeramallu సినిమా నిన్న రిలీజ్ అయింది. అంతా బాగుంది, ఒక చిన్న మిస్టేక్, అది కూడా విఎఫ్ఎక్స్ అని చాలామంది అనుకుంటున్నారు. నేనైతే సినిమా చూడలేదు, మా రమ్య చూసింది, రివ్యూ కూడా ఇచ్చింది. సో తన మాటల్లోనే రివ్యూ ఎలా ఉంది, మూవీ ఎలా ఉంది అన్నీ తెలుసుకుందాం. చెప్పు రమ్య, నీ ఒపీనియన్ చెప్పు.
ఓకే వనిత, నేను ప్రీమియర్ షోకి అయితే వెళ్ళడం జరిగింది. అది సంధ్య థియేటర్కి.
ఓకే.
అక్కడ బయట చూసుకున్నట్టయితే ఫ్యాన్స్ అందరూ అసలు మామూలు హడావిడి చేయలేదు. సో మూవీ చూసి బయటికి వచ్చే టైంలో మేమైతే రివ్యూస్ తీసుకోవడం జరిగింది. దాంట్లో చాలా వరకు కూడా చెప్తున్న విషయం ఏంటి అంటే, మూవీ అంతా బాగుంది, ఒక విఎఫ్ఎక్స్ వర్క్స్ దగ్గర మాత్రం చిన్నగా ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది, అదే మూవీకి చిన్న లోపం అని అయితే చాలామంది చెప్పారు.
ఓకే.
అయితే ఇదే విఎఫ్ఎక్స్ పైన చాలామంది కూడా, అంటే ఈవెన్ ఏఎం రత్నం గారు కూడా దీని గురించి చెప్పడం జరిగింది.
ఓకే.
అవును, విఎఫ్ఎక్స్ వర్క్లో కొంచెం డిలే అయింది టెక్నికల్గా, దానివల్లనే ఇన్ని రోజులు డిలే అవ్వడం కూడా జరిగింది. అండ్ ఇప్పుడు ఎందుకు మరి టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ ఎందుకు మూవీ రిలీజ్ చేశారు అన్నది ఒకసారి ఆలోచించుకున్నట్టయితే, ఈ సినిమా harihara veeramallu సినిమా pawankalayan గారు చేశారు హీరోగా. దాదాపు 7 సంవత్సరాల తర్వాత వచ్చిన pawankalayan గారి మూవీ ఇదే harihara veeramallu. అయితే ఈ సినిమా ఆల్రెడీ చాలా టైమ్స్ పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అంటే ఎంతలా పోస్ట్ పోన్ అయింది అంటే ఫ్యాన్స్ చూసే వాళ్ళందరూ కూడా ఇక ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని ఇలా ఆశ పెట్టి ఆశ పెట్టి మరి ఇలా నాన్చారు కాబట్టి ఈసారి కూడా అలానే చేస్తే ఇంకా ఫ్యాన్స్లో ఒక విసుగు అనేది వస్తుంది అని ఏమో భయపడి వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. సో విఎఫ్ఎక్స్ వర్క్స్ ఒరిజినల్ది రాకపోయినా సరే ఆల్రెడీ డేట్ ఫిక్స్ చేసుకున్నారు కాబట్టి రిలీజ్ చేశారు.
ఓకే. చేసుకున్నారు కాబట్టి రిలీజ్ చేసేసారు.
అవును,
మళ్ళీ న్యూ విఎఫ్ఎక్స్ సినిమాలో యాడ్ చేస్తున్నారని బయట టాక్ వినిపిస్తుంది రమ్య, అది నిజమేనా?
యా, అది అబ్సల్యూట్లీ నిజమే. ఎందుకు అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ రిలీజ్ డేట్ టైంకి అయితే ఒరిజినల్ విఎఫ్ఎక్స్ రాలేదు.
అవును,
మళ్ళీ ఇంకా ఒక వన్ డేకే ఈ ఒరిజినల్ విఎఫ్ఎక్స్ రావడంతో ఇది ఎంత ఓన్లీ షార్ట్స్ ఒక 15 to 20 minutes మాత్రమే VFX ఏదైతే బాగాలేదు అన్నది ఒరిజినల్ది ఇప్పుడు వచ్చింది.
20 minutes.
సో వెంటనే ఈ సీన్స్ అన్ని కూడా చేంజ్ చేసి విఎఫ్ఎక్స్ అయితే పెట్టడం జరిగింది.
ఓకే.
అండ్ ఈ విఎఫ్ఎక్స్ పెట్టిన తర్వాత ఫ్యాన్స్లో ఒక్కసారి టాక్ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ కాన్సెప్ట్ అది అంతా కూడా ఈ మూవీకి ఒక కంప్లీట్నెస్ అనేది వచ్చింది అని అయితే ఫ్యాన్స్ చెప్తున్నారు.
ఓకే. అంటే ఇంత ఇంత భారీ బడ్జెట్ చిత్రం కదా రమ్య, harihara veeramallu, మరి ముందే ఎందుకు చెక్ చేసుకోలేదు? అంటే ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది?
అయితే చాలా మందికి తలెత్తే ప్రశ్నలు కూడా ఇవే. ఇంత పెద్ద బడ్జెట్ అంటే చిన్న బడ్జెట్ మూవీకి కూడా విఎఫ్ఎక్స్ అనేది చాలా అందంగా చూపిస్తూ ఉంటారు. మరి ఇంత బడ్జెట్ మూవీకి ఎందుకు ఇంత లేట్ అయింది అని చాలా మందిలో తలెత్తే ప్రశ్నలు ఇవి. అయితే మామూలుగా ఏఎం రత్నం గారు ఏం చెప్పారు అంటే, ఈ మూవీ రిలీజ్ డేట్ ఎప్పుడైతే పెట్టుకున్నారో అప్పటికి ఈ విఎఫ్ఎక్స్ అయితే వర్క్ అయిపోతుంది అని అనుకున్నారు, కానీ ఆ టైంలోపు కాలేదు.
pawan kalayan బిజీ.
సో వీళ్ళ దగ్గర ఏ అయితే విజువల్స్ ఉన్నాయో వాటితోనే చేయడం జరిగింది. అండ్ ఈ ముందుగా చేసిన విఎఫ్ఎక్స్ వర్క్స్ ఎలా ఉంది అన్న విషయం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సెకండ్ హాఫ్లో ఏదైతే కోహినూరు వజ్రం కోసం హరిహర వీరమల్లులోని ఈ మన pawan kalayan, నిధి అగర్వాల్ వీళ్ళందరూ కలిసి వెళ్ళేటప్పుడు ఈ గుర్రపు స్వారీలో వెళ్తూ ఉంటారు. అయితే దాంట్లో కొన్ని సీన్స్లో మాత్రం ఎవరితో బాడీకి pawan kalayan గారి ఫేస్ అతికించినట్టు ఉండడం అది ఫ్యాన్స్ చాలామంది గుర్తించారు. ఈజీగా ఉండే ఈ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళే ఈ తరుణంలో ఈ విఎఫ్ఎక్స్ అయితే ఎక్కువగా చూపించడం జరిగింది.
ఓకే.
సో అదే ఫ్యాన్స్లో కొంచెం బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. బట్ ఇది what ever ఒక్కరోజే కాబట్టి ఈ నెక్స్ట్ డే నుంచి కూడా ఈ విఎఫ్ఎక్స్ వర్క్స్ అయితే అద్భుతంగా ఉండేలా ఉంది.
ఒక్క రోజులోనే 30 కోట్లు కలెక్ట్ చేసిన harihara veeramallu ఇక మునుముందు ఎన్ని కోట్లు కలెక్ట్ చేయబోతుందో చూడాలి మరి.
సో ఆల్రెడీ సండే వరకు కూడా ఈ టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసి ఉన్నాయి. సో నెక్స్ట్ మీరు మూవీ చూడాలనుకున్నా కానీ దాని తర్వాత బుక్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే pawan kalayan ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు మూవీ రిలీజ్ అవుతే చూద్దామా అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు రిలీజ్ అవుతుందా లేదా అన్న డౌట్ నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్యాన్స్ అందరు కూడా హంగామా కూడా మొదలు పెట్టేశారు. సో మీరు harihara veeramallu సినిమా చూడండి. మాకైతే ఇలా అనిపించింది. మరి మీకేమనిపించిందో మూవీ చూసాక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.